Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే Tollywood cute beauty Pragya Jaiswal పర్వాల గురించి తెలుగు సినీ ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అద్భుతమైన అందాలు కలిగిన ఈ ముద్దుగుమ్మ రెడ్ కలర్ డ్రెస్సులో ముస్తాబై చిమ్మ చీకట్లో నిండు జాములా కనిపిస్తుంది. ఆ విషయాలేంటో ఇప్పుడు చూద్దాం. టాలీవుడ్ రెండు వేల పద్నాలుగులో ట్రిప్ టు ఎంబీఏ చిత్రం ద్వారా హిందీ చిత్రసీమలో అడుగుపెట్టిన ఈ ముద్దుగుమ్మ అదే ఏడాది టాలీవుడ్కు ఎంట్రీ ఇచ్చింది. ముఖ్యంగా డేగా సినిమాతో తెలుగు సినీ రంగంలో కనిపించి మెప్పించిన ఆమె ఆ తర్వాత మిర్చి లాంటి కుర్రోడితో సందడి చేసింది. ఆ తర్వాత వరుణ్ తేజ్ సరసన కంచా సినిమాతో సీతగా కనిపించి తెలుగు సినిమా ప్రేక్షకుల గుండెల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. ఆ తర్వాత ఓం నమో వెంకటేశ, గుంటూరు రోడ్డు, ఆ, నక్షత్రం, జయ జానకి నాయక, ఆచార్య అమ్మక యాత్ర, సైరా, అఖండ సినిమాల్లోనూ నటించి తనకంటూ సపరేట్ ఫ్యాన్ బేస్ను పెంచుకుంది. నటసింహం నందమూరి బాలకృష్ణ సరసన అఖండ సినిమాలో నటించి మరింత క్రేజ్ తెచ్చుకుంది. ఇలా వచ్చిన క్రేజ్తోనే ఈ అమ్మడు సోషల్ మీడియాలో ఫాలో అయ్యే వారి సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. దీంట్లో ప్రజ్ఞ కూడా సోషల్ మీడియా వేదికగా ఎప్పటికప్పుడు తన అందమైన ఫోటోషూట్లు షేర్ చేస్తూ రచ్చ చేస్తుంది. తాజాగా రెడ్ కలర్ డ్రెస్ వేసుకుని అందంగా ముస్తాబై చిమ్మ చీకట్లో ఫోటోలకు కూడా పోజ్ ఇచ్చింది. ఇందులో అచ్చం జాబిలమ్మలా మెరిసిపోతూ నిండు చందమామ కూడా కుళ్ళుకునేలా చేస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్, pragna jaiswal తను ఫొటోస్ అన్ని ఇన్స్టాగ్రామ్ వీటిలో మంచిగా షేర్ చేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకుంటుంది. నెటిజన్లని మంచి రసవంతంగా చేస్తుంది. ఇలాంటి ఆ, ఇంకా కానీ ఎంత చేసినా ఈమెకి ఇంకా మంచి ఆఫర్స్ రావట్లేదని చెప్పాలి. కేవలం ఫోటోల వరకే ఆమె అందం ఉండిపోతుంది. చూద్దాం ఫ్రెండ్స్, తనకి మంచి పెద్ద సినిమాలు వచ్చి ఇంకా మంచి స్టార్ హీరోయిన్ అవుతుందో లేదో చూద్దాం. ఇది ఫ్రెండ్స్ pragna jaiswal గురించి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you friends, bye.